నమస్తే అండి. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి పెట్టాను, మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఇలా వీడియో అయితే తీశానండి. టమాటాలను అయితే నీట్గా కడిగి ఆరబెట్టి పొడి క్లాత్ వేసి తుడిచేసేయాలి. టమాటాలని మొనలన్నీ తీసేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నీ ఒక బాండట్లో తడి లేకుండా తుడుచుకొని ఆ బాండట్లో మాత్రమే ఇవన్నీ వేయాలి. ఇలా కేజీ టమాటాలు తీసుకున్నానండి. అన్నీ కట్ చేసి ముక్కలు చేసుకున్నాను. కేజీకి 100 గ్రాముల చింతపండు అయితే పడుతుంది. చింతపండు కూడా కొత్తదిగా ఉండాలండి, పాత చింతపండు పనికిరాదు. చింతపండు అంతా పీసులు గింజలు లేకుండా తీసేసుకొని ఆ చింతపండుని మాత్రమే వేసుకోవాలి. చాలామంది అయితే ఇలాంటప్పుడు మూత పెడతారండి. నేనైతే మూత పెట్టను, ఆవిరి నీళ్ళు పడతాయని. అది నా అభిప్రాయం మాత్రమేనండి. చాలామంది అయితే పెడతారు. నేనైతే టమాటాలని ఇట ఒత్తుతూ ఆ రసంలోనే మగ్గనిస్తానండి, మూత పెట్టకుండా. ఇలా సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే టమాటాలు చింతపండు మెత్తగా అయిపోయి మగ్గిపోతాయండి. చూసారు కదా, ఇలా వచ్చే వరకు మగ్గనిచ్చేసి పూర్తిగా చల్లారనిచ్చేసేయాలి. పూర్తిగా చల్లారేసాక మనం కేజీ తీసుకున్నాం కదండి టమాటాలు, కేజీకి 100 గ్రాములు మిరప్పొడి అండి. కొలత అయితే మనకు రైస్ కుక్కర్ కప్ అండి నేను చూపించింది, దానికి నిండా వచ్చింది. 100 గ్రాములు మిరప్పొడి, 100 గ్రాములు సాల్ట్ అండి. కప్పు ప్రకారం అయితే ముక్కాలు కప్పు సాల్ట్ అయితే పట్టింది. అలాగే ఆవు పిండి 4 స్పూన్లు, మెంతిపిండి 2 స్పూన్లు అండి. అవి కూడా వెచ్చ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఇలా కలిపేసుకున్నాక మనం మిక్సీ పట్టుకోవాలండి. అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేలోపు ఇలా బాండలు పెట్టుకొని ఆయిల్ తూకం ప్రకారం అయితే 400 గ్రాములు పడుతుందండి. ఇలా రైస్ కుక్కర్ కప్పుతో అయితే 3 కప్పులు వచ్చింది. మిక్సీ పట్టేసుకున్నాం కదా, నూనె కాగే లోపల మిక్సీ పట్టేసుకున్నాము. ఈ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరేపాకు, తెల్లబాయలు వేసుకున్నానండి. తెల్లబాయలు కొలతేం లేదు, మనం తినేవాళ్ళు ఉంటే ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇలా వేగాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్నాక చిన్నగా కలుపుకోవాలండి. ఆయిల్ ఊరగాయ కలవాలి బాగా. చూసారు కదా, ఇది కూడా సిమ్లోనే జరగాలండి, లేదంటే మాడుతుంది అడుగున.
ఇలా ఆయిల్ అంతా మనకు ఊరగాయలో కలిసిపోయే వరకు బాగా కలపాలి. కలిపేశాక బుడగలు వచ్చేసాక తీయొచ్చండి. ఆయిల్ బయటకు వస్తుంది కదా బుడగలు బుడగలుగా, అప్పుడైతే ఆపుకోవచ్చు. నేనైతే ఇంకో 5 నిమిషాలు కూడా మగ్గనిస్తానండి. ఏమైనా నెమ్మున్నా పూర్తిగా పోతుంది, నిలవ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా ఊరగాయలో ఆయిల్ అంతా కలిసేదాకా కలబెట్టేసి కొంచెం సేపు వదిలేస్తే అలా వస్తుంది కదా. ఇలాంటప్పుడైతే దించేయొచ్చు. నేనైతే ఇంకో 5 నిమిషాలు 10 నిమిషాలు కలుపుతూ అలాగే ఉంచుతానండి. మనకు నెమ్మున్నా కానీ పూర్తిగా ఆవిరైపోతుంది. ఇది కూడా కలుపుతూనే ఉండాలండి మధ్య మధ్యలో. ఇలా 5 నుంచి 10 నిమిషాల వరకు మగ్గనిచ్చేసి తీసేసుకోవచ్చండి. పూర్తిగా చల్లారబెట్టేసుకున్నాక మనం బాటిల్స్లో తీసి పెట్టుకోవడమేను. మీకు జాడీలు ఉంటే జాడీల్లో తీసి పెట్టుకోవచ్చు, లేదంటే చల్లారిపోతుంది కాబట్టి ప్లాస్టిక్ బాటిల్స్ అయినా పర్లేదు. కేజీ టమాటాలు వేసాను కదండి, మీకు చూపించడం కోసం ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాటిల్లో అయితే తీస్తున్నాను. చల్లారాకండి. బయట ఊరగాయ కొన్న బాటిల్ అయితే ఉండిందండి, మీకు చూపించడం కోసం ఆ బాటిల్లో తీసాను. కేజీ విడిగా ఇంకొంచెం వచ్చిందండి, ఇంచుమించు 1.5 కేజీ ఊరగాయ అయితే వచ్చింది. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.